నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ రోజున మనం ధనస్సులోని ఏడు రంగులు అందలి క్రీస్తును గురించి తెలుసుకుందాము. ధనస్సులోని ఏడు రంగులలో మొదటిది ఎరుపు రంగు. ఈ ఎరుపు రంగు క్రీస్తు యొక్క విమోచనకు గుర్తు. లేఖనాధారములు ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనము, రోమా పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు లేఖనాధారములు. రెండవదిగా నారింజ రంగు మన పాపములకై తీర్పు పొందిన క్రీస్తుకు గుర్తు. లేఖనాధారములు పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, నిర్గమకాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనములు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. తదుపరి పసుపు రంగు క్రీస్తు యొక్క దైవత్వమునకు గుర్తు. లేఖనాధారములు కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము, ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనములు లేఖనాధారములు. నాలుగవదిగా ఆకుపచ్చ రంగు క్రీస్తు యొక్క మానవత్వమునకు గుర్తు. లేఖనాధారములు యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము, ఫిలిప్పీ రెండవ అధ్యాయము ఏడవ వచనము, హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు లేఖనాధారములు.
ఐదవదిగా నీలం రంగు. నీలం రంగు క్రీస్తు ఇచ్చే నిత్యత్వమునకు గుర్తు. లేఖనాధారములు: యోహాను సువార్త ఐదవ అధ్యాయము పదకొండు నుంచి పదమూడు వచనములు, కొలస్సీ ఒకటవ అధ్యాయము పదిహేను నుండి పంతొమ్మిది వచనములు, హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయము పద్ ఎనిమిది నుండి పన్నెండు వచనముల వరకు. తద్ ఆరవదిగా జేగురంగు. జేగురంగు క్రీస్తు పొందిన శ్రమలకు గుర్తు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము మూడు నాలుగు వచనములు, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనము, మత్తయి సువార్త ఇరవై ఏడు, లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయములు. ఏడవదిగా ఊదారంగు. ఊదారంగు క్రీస్తు యొక్క రాజరిమ రాజరికమునకు గుర్తు. లేఖనాధారములు: యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరు ఏడు వచనములు, ఎఫెసీ ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములు, ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండు నుండి పదమూడు వచనములు లేఖనాధారములు. ఇవి ధనస్సులోని ఏడు రంగులు కూడా క్రీస్తు యొక్క సాదృశ్యమునకు గుర్తు. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఇంకా అనేక మర్మాలను తెలుసుకుందాం. God bless you.